హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ సంఘాలతో సీఎం చంద్రబాబు నాయుడు గారు మీటింగ్, ఏప్రిల్ నెలాఖరులోగా మొత్తం పెండింగ్ బిల్లులపై ఫుల్ క్లారిటీ, దీనిపైన పూర్తి సమాచారాన్ని అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్ సంఘాలతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సమావేశంపై తాజా సమాచారం మరియు విశ్లేషణ, సమావేశంపై ఊహాగానాలు మరియు వాస్తవ పరిస్థితి గురించి తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ నూతన ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి త్వరలో ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్ల సంఘాలతో పెన్షన్ సంఘాల ప్రతినిధులతో సమావేశం కానున్నారని అయితే వార్తలు వెలువడుతున్నాయి. ముఖ్యంగా ఏప్రిల్ నెలాఖరులో ఈ సమావేశం అయితే ఉండవచ్చు అని కొన్ని వర్గాల నుంచి అనధికారిక సమాచారం అందుతున్నప్పటికీ దీనిపై ప్రభుత్వ పరంగా ఎటువంటి అధికారిక ప్రకటన కానీ ఖచ్చితమైన తేదీ కానీ ఏమీ వెలువడలేదు. ఈ నేపథ్యంలో కొన్ని ముఖ్యమైన అంశాలను పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మొదటిది, ఉద్యోగ పెన్షనర్ సంఘాల డిమాండ్లు మరియు ఆకాంక్షలు. నూతన ప్రభుత్వంపై, ప్రత్యేకించి ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారిపై ఉద్యోగ పెన్షనర్ సంఘాలు ఎన్నో ఆశలు పెట్టుకున్నాయి. ఎన్నికల ముందు తెలుగుదేశం పార్టీ మరియు కూటమి ఇచ్చిన హామీలను నెరవేర్చాలని వారు బలంగా కోరుకుంటున్నారు. వారి డిమాండ్లలో కొన్ని: పీఆర్సీ అమలు, వేతన సవరణ సంఘం పీఆర్సీ సిఫా సిఫార్సుల అమలు, సిపిఎస్ రద్దు, ఓపీఎస్ అమలు, ఓపీఎస్ పునరుద్ధరణ, కాంట్రిబ్యూషన్ పెన్షన్ స్కీమ్ను రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని తిరిగి అమల్లోకి తేవడం, ఇది అత్యంత కీలకమైన హామీ. డిఏ బకాయిల చెల్లింపులు, పెండింగ్లో ఉన్న కరువు భత్యం బకాయిల విడుదల, ఆరోగ్య పథకం ఈహెచ్ఎస్ మెరుగుదల, ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఆరోగ్య పథకాన్ని మరింత మెరుగుపరిచి పటిష్టంగా అమలు చేయడం, ఇతర పెండింగ్ సమస్యల పరిష్కారం, కాంట్రాక్టు ఉద్యోగుల క్రమబద్ధీకరణ, ఇతర దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం వంటివి. ఈ సమస్యలపై చర్చించి పరిష్కార మార్గాలను కనుగొనటానికి వీలైనంత త్వరగా ముఖ్యమంత్రితో సమావేశం ఏర్పాటు చేయాలని ఉద్యోగ పెన్షన్ సంఘాలు తీవ్రంగా ప్రయత్నిస్తూ నూతన ప్రభుత్వానికి విజ్ఞప్తులు చేస్తూ ఉన్నాయి. రెండవది, నూతన ప్రభుత్వ ప్రాధాన్యతలు. ఏ కొత్త ప్రభుత్వం ఏర్పడినా పరిపాలనపై పట్టు సాధించడం, మంత్రివర్గ కూర్పు, శాఖల కేటాయింపు, పరిపాలనా యంత్రాంగాన్ని గాడిలో పెట్టడం, తక్షణ ప్రాధాన్యత కలిగిన అంశాలపై దృష్టి సారించడం వంటివి ప్రాథమికంగా ఉంటాయి.
శ్రీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కూడా ప్రస్తుతం ఈ ప్రక్రియలపైనే ప్రధానంగా దృష్టి కేంద్రీకరించి కేంద్రీకరించే అవకాశం ఉంది. ఉద్యోగుల సమస్యలు ప్రభుత్వానికి ముఖ్యమైనవే అయినప్పటికీ వాటిపై సమగ్ర సమగ్రంగా చర్చించి ఆర్థిక వనరులు బేరీజు వేసుకుని నిర్ణయాలు తీసుకోవడానికి కొంత సమయం పట్టవచ్చు. మూడోది, హామీల అమలుకు అంతర్గత కసరత్తులు. ఎన్నికల సమయంలో టీడీపీ కూటమి ఉద్యోగులకు, పెన్షనర్లకు అనేక హామీలు ఇచ్చింది. ఈ హామీల అమలుకు ఒక స్పష్టమైన ప్రణాళిక, రోడ్ మ్యాప్, ఆర్థికపరమైన చిక్కులు, వనరుల సమీకరణ వంటి అంశాలపై ప్రభుత్వం అంతర్గతంగా కసరత్తు చేయాల్సి ఉంది. ఈ ప్రక్రియ పూర్తయిన తర్వాతే సంఘాలతో చర్చించి అమలుకు సంబంధించిన విధి విధానాలను ఖరారు చేసే అవకాశం ఉంది. ఇకపోతే నాలుగోది, సమావేశ నిర్వహణ సాధారణ ప్రక్రియ. సాధారణంగా కొత్త ప్రభుత్వం కొలువుదీరిన తర్వాత వివిధ వర్గాలతో, ముఖ్యంగా ప్రభుత్వానికి కీలకమైన ఉద్యోగ సంఘాలతో సమావేశాలు నిర్వహించడం ఒక ఆనవాయితీ. ఇది ప్రభుత్వానికి వారి సమస్యలు, ఆకాంక్షలు నేరుగా తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఓపీఎస్ హామీలపై ప్రత్యేక దృష్టి. ఉద్యోగులు అత్యంత ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న ఓపీఎస్ పునరుద్ధరణ హామీలపై కూటమి ప్రభుత్వం గతంలో ఒక సంవత్సరం గడువు కోరినట్టుగా వార్తలు వచ్చాయి. ఆ గడువు సమీపిస్తున్న తరుణంలో ఈ అంశంపై త్వరగా ఒక నిర్ణయం తీసుకోవాల్సిన ఆవశ్యకత ప్రభుత్వంపై ఉంది. ఈ నేపథ్యంలోనైనా ఉద్యోగ సంఘాలతో సమావేశం త్వరలోనే జరగవచ్చని అంచనాలు బలపడుతున్నాయి. సో దాదాపుగా పది నెలలు గడిచినట్టు సమావేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పది నెలలు పూర్తయినట్టు సమాచారం అండి. సో ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి మరియు ఉద్యోగ పెన్షనర్ సంఘాల ప్రతినిధులకు మధ్య సమావేశం ఏప్రిల్ నెలాఖరులో జరుగుతుందని ఖచ్చితంగా చెప్పలేము. అధికారిక ప్రకటన వెలువడే వరకు వేచి చూడవలసిందే. సమావేశం జరిగితే జరిగే అవకాశం బలంగా ఉన్నప్పటికీ అది ఏప్రిల్లో కాకుండా మే నెలలో లేదా ఆ తర్వాత జరి అయినా జరగచ్చు. ఇది పూర్తిగా ఉద్యోగ సంఘాల ఒత్తిడి, ప్రభుత్వ ప్రాధాన్యతలు మరియు హామీల అమలుకు సంబంధించిన ప్రభుత్వ అంతర్గత సన్నద్ధమై పై ఆధారపడి ఉంటుంది. సో ఏదైనా ఉద్యోగ పెన్షనర్ సంఘాలు మాత్రం తమ సమస్యల పరిష్కార ప సత్వర పరిష్కారం కోసం సమావేశం వీలైనంత త్వరగా జరగాలని గట్టిగా ఆశిస్తూ ఉన్నాయి మరియు ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాయి.